ఉద్యోగస్తులకు, విలేకరులకు ఉచిత మందులు. దీనికి సంబంధించి మీరు కార్పొరేట్ హాస్పిటల్లో కానీ, ప్రైవేట్ హాస్పిటల్లో కానీ, ప్రభుత్వ హాస్పిటల్లో కానీ మీరు హెల్త్ చెకప్ చేసుకున్న తర్వాత మందులు రాస్తారు కదా, ఆ మందులు బయట ఈ మెడికల్ షాపుల్లో అధిక ధరలు పెట్టి కొనకుండా మనకు ఉచితంగా అన్ని రకాల జబ్బులకు సంబంధించి మందులు ఇస్తారు. ఇక్కడ మనం ఏంటంటే ముందుగా ఉద్యోగస్తులు, విలేకరులు మీరు హెల్త్ కార్డు తీసుకోవాలి. ఫస్ట్ హెల్త్ కార్డు తీసుకున్న తర్వాత ఆ హెల్త్ కార్డు తీసుకొని మనము ఈ ఈహెచ్ఎస్ అని ఒకటి హాస్పిటల్ ఉంటుంది మనకి. ఇది ప్రతి ఏరియా హాస్పిటల్ పక్కన ఉంటుంది, అడిగితే చెప్తారు. కాకపోతే మీరు ఏంటంటే ఈ ఈ కార్డు తీసుకొని అక్కడికి వెళ్ళాలి. అక్కడ ఈజీగా అతి త్వరగా మీరు మందులు తీసుకోవడానికి ఎక్కువ జనాలు ఉన్నప్పుడు ఒక ట్రిక్ చెప్తాను, లాస్ట్కి వినండి, మొత్తం వినండి వీడియో. అయితే విషయం ఏంటంటే మనము ఇక్కడ తీసుకోవడం ఏంద తీసుకోవడం ఏంటంటే మామూలుగా దీర్ఘకాలిక రోగాలు, షుగరు, బీపీ, కాళ్ళ నొప్పులు ఇట్లాంటి వాటికి ఏంటంటే మనకు డోస్ తక్కువగా ఉంటుంది. మనకు రా మెటీరియల్ అనేది కూడా ఒరిజినల్ వాడతారు ప్రభుత్వ దవాఖానాల. మీరు ఇచ్చే ప్రతి మందుల టాబ్లెట్ల మీద ఇది ప్రభుత్వ సప్లై అని చెప్పేసి కూడా రాసి ఉంటుంది, బయట అమ్ముకోవడానికి లేదు. కాబట్టి మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే అంతమందికి కార్డులు ఇప్పించి కార్డు హోల్డర్ మాత్రమే వెళ్ళాలి అక్కడికి హాస్పిటల్కి. కార్డు ఎవరి పేరు మీద ఉంటుందో, ఎవరికి జబ్బు ఉంటే వాళ్ళు అక్కడికి ఆ మెడిసిన్ ఎవరి పేరు మీద రాస్తే వాళ్ళే వెళ్ళాలి, మిగతా వాళ్ళు వెళ్తే ఇయ్యరు, రాయరు. కాబట్టి మీరే వాళ్ళని తీసుకెళ్ళాలి, లేకపోతే వాళ్ళు వెళ్ళినా ఏం లేదు. ఫస్ట్ లైన్లో ఉంటుంది. పొద్దున్నే తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే ఉంటుంది ఈహెచ్ఎస్. కాకపోతే కొంతమంది స్పెషలిస్టులు షుగర్ లాంటి వాళ్ళు వాళ్ళు ఎయిట్ థర్టీ నైన్ థర్టీ అంటే వన్ అవర్ ఉంటారు వాళ్ళు. ఇట్లాంటి దీర్ఘకాలిక వ్యాధి షుగర్ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి పొద్దున్నే కలవాల్సి ఉంటుంది. అక్కడ వాళ్ళని అడిగితే చెప్తారు. మీకు ఏంటంటే హెచ్బిఏవన్సి కానీ టెస్టులు, లేదంటే బిఫోర్ ఫుడ్ ఆఫ్టర్ ఫుడ్ అని ఉంటుంది కదా మనకి, దానికి సంబంధించి మీకు అక్కడ టెస్టులు కూడా చేస్తారు ఫ్రీగా. కాబట్టి అక్కడ మన ఉద్యోగస్తులు, విలేకరులు, కుటుంబాలు కానీ అక్కడ వెళ్ళ వెళ్ళడం మంచిది. అయితే ముందు మనము కౌంటర్లోకి వెళ్ళినప్పుడు హెల్త్ కార్డు కంపల్సరీ తీసుకోవాలి. హెల్త్ కార్డు కంపల్సరీ తీసుకెళ్ళాలి, లేదంటే తీయ రాయరు ఫోన్లో కానీ అది అని రాస్తారు రిక్వెస్ట్ చేస్తే కానీ కొంచెం ఇబ్బంది. కానీ మనం ఏంటంటే ఆ కార్డు తీసుకొని వెళ్తే మీరు అక్కడ రిజిస్టర్ చేయించుకోవాల్సి వస్తుంది. రిజిస్టర్ చేసుకున్నప్పుడు మీకు ఏమైందంటే ఈ ఒకటి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ స్లిప్ల మీద రాయాల్సి వస్తుంది. వాళ్ళకు కార్డు ఇస్తారు, ప్రింట్ రెండు ఇస్తారు. ఆ రెండింటి మీద మీ ఓటీపీ మీ ఓటీపీ రాసుకోవాలి. మీరు ఓటీపీ రాసుకొని డాక్టర్ దగ్గరికి లైన్లో ఉంటుంది, నెంబరింగ్ ఇస్తారు దాని మీద. అగో ఇట్లా ఈ నెంబరు ఉంటుంది. ఈ నెంబరు ప్రకారం అక్కడ పైన నెంబరు ప్లే అవుతుంది. ఆ నెంబర్ వచ్చినప్పుడు మనం వెళ్ళి డాక్టర్ని కలవాలి. డాక్టర్ని కలిసిన తర్వాత మనం ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్లో కానీ కార్పొరేట్ హాస్పిటల్లో కానీ వైద్యం చేయించుకున్నప్పుడు ఆ మందుల చిట్టి వాళ్ళకి చూపించాలి. ఆ చిట్టి తీసుకొని ఇట్లాంటి స్లిప్ మీద మీకు రాసిస్తారు. కాకపోతే మీ జబ్బులు కూడా ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉన్నా కూడా వాళ్ళకి చెప్తే దానికి రిలేటెడ్గా ఇప్పుడు ఎలర్జీ ఉంది, ఎలర్జీ కొన్ని టాబ్లెట్స్ వాళ్ళ దగ్గర ఉండవు, మన మన వాళ్ళకి తెలిసి ఉంటుంది, చెప్పాలి మనం ఇది ఉంది, దీనికి సంబంధించి రిలేటెడ్గా ఏదైనా రాయండి, ఇదే కాదు అని చెప్పేసి అడిగి అడగవచ్చు. కాబట్టి మీరు అక్కడ డాక్టర్ దగ్గర రాయించ రాయించుకొని మనకు మళ్ళీ పక్కనే మెడిసిన్స్ ఇస్తారు ఫ్రీగా. అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చి కాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. కాకపోతే చాలా వరకు కొన్ని దిక్కుట్లో మందులు లేవు అది అని అంటుంటారు. కొంచెం రిక్వెస్ట్ చేస్తే సరిపోద్ది. ఇంతకుముందు చెప్పిన కదా, నేను ఒక ట్రిక్ చెప్తా, ఎంత తొందరగా తీసుకోవాలి అంత తొందరగాని. మీరు ఏం చేయాలంటే అక్కడ ఫస్ట్ మనం వెళ్ళగానే ఫస్ట్ మనము తెచ్చుకున్న స్లిప్ ఏదైతే ఉందో మందుల చిట్టి, మనం ఇది వేరే హాస్పిటల్ నుంచి తెచ్చినటువంటిది, దాంట్లో ఉన్న మందులు మన దగ్గర లభిస్తాయా లేవా అని చెప్పేసి ఆ మెడికల్ మెడిసిన్స్ ఇచ్చే దగ్గర మెడికల్ స్టోర్లో వాళ్ళని అడిగితే చెప్తారు వాళ్ళు. వాళ్ళు ఉన్నాయంటే కంపల్సరీ ఇస్తారు, లేవంటే మీరు అంతసేపు లైన్లో ఉండి డాక్టర్ కాడికి వెళ్ళి మళ్ళీ రెండు గంటలు మూడు గంటలు వెయిట్ చేస్తే కూడా మీ స్లిప్ వచ్చేసరికి మూడు గంటలు రెండు గంటలు టైం అయింది, ఆ టైం వేస్ట్ అయింది. మీరు లేదు ఆ మందులు లేవన్నప్పుడు ఎప్పుడు వస్తాయని అడిగి అప్పుడు వచ్చినప్పుడు వెళ్ళి మీరు తీసుకోవచ్చు. కాబట్టి మీకు ఇట్లాంటివి మందులు, ఇది ఇది షుగర్ గోళీ. షుగర్ ఏంటంటే మీకు ఎటువంటి షుగర్ ఉన్నా కూడా ఎట్లా ఎట్లాంటి అంటే మరి స్టేజెస్ అని చెప్తుంటారు ప్రైవేట్ హాస్పిటల్లో, అదంతా కాదు. దాదాపు అందరికి ఇలాగే అంటే మన షుగర్ టైపుని బట్టి ఇట్లాంటి టాబ్లెట్స్ ఇస్తారు. ఈ టాబ్లెట్స్ ఏంటంటే ఇట్లుంటాయి, ఈ కలర్లో ఉంటాయి. కాబట్టి ఇవి తీసుకుంటే ఏంటంటే డోస్ తక్కువ ఉండి, ఇప్పుడు చాలామందికి eleven point three twelve eleven పైన ఉన్నటువంటి షుగర్ కూడా six point two six point వరకు వచ్చి నార్మల్గా అయిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ మందులు తప్పనిసరిగా మనం అవకాశం ఉన్నది కాబట్టి వేలు వేలు పెట్టి బయట డోస్ ఎక్కువ ఉన్న మందులు వాడి ఇతర రోగాలు తెచ్చుకునే బదులు ఇది ఇది వాడాలి మీరు. ఇది వాడితే బాగుంటుంది. ఇది ఇది వచ్చేసి ఇది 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 బీపీ గోళీ. ఇది సేమ్ మనకు బయట మెడికల్ షాపులో చాలా రేటు ఉంటుంది. ఇది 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 కూడా మనకు ఫ్రీగా ఇస్తారు. కొన్ని ఇక మీకు ఇతరత్ర అన్ని అన్ని ఐరన్ టాబ్లెట్స్ కానీ ఇంకా ఇంకా వేరే వేరే టాబ్లెట్స్ కానీ ప్రతి రోగానికి మన్ బయట మీరు బయట తీసుకున్నటువంటి మందులు మన దగ్గర లభిస్తాయి. కాబట్టి ప్రభుత్వ దవాఖానాల్లో మందులు కొనండి. మీ హెల్త్ వెల్త్ రెండింటిని కాపాడుకోండి.